ఈరోజు పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర నాయకురాలు భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆవిడ మాట్లాడుతూ 79వ సంవత్సర స్వతంత్రకాల భారతదేశంలో ఎంతగానో అభివృద్ధి చెందిందని, దేశానికి సేవ చేసి రిటైర్మెంట్ సమయంలో ఒక అసోసియేషన్ గా ఏర్పడి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం చాలా ఆనందదాయకమని ఆమె అన్నారు.
మీకు ఒకే ఒక్క పర్మిషన్, అది మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది మీరు చెయ్యండి అని చెప్పి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎన్డీఏ ఆయన ప్రధానమంత్రి, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా ఎన్డీఏ ప్రధానమంత్రి. అట్లాంటి దేశం అంటే ఆ కన్న తల్లి అనే ఒక ఆ పార్టీలో మేము పనిచేస్తున్నాము. కాబట్టి మీరందరూ ఇది మాకు ఇచ్చిన గౌరవంగా నేను భావిస్తున్నాను.
ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది మాజీ సైనికుల అసోసియేషన్ నుంచి. ఈరోజు మన గౌరవనీయులు శ్రీమతి భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు, స్పందన ఫౌండేషన్ చైర్మన్, బీజేపీ సీనియర్ నాయకురాలు గారు ఆవిడ రావడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా వచ్చి ఈ యొక్క వేడుకల్లో పాలు పంచుకున్నారు. దీనికి మేము చాలా బాగా గర్విస్తున్నాం.
ఈరోజు తాడేపల్లిగూడెం ఎక్స్ సర్వీస్మెన్ అసోసియేషన్ ఈ ప్రాంగణంలో జెండా ఎగురవేయటం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేశం కోసం వారి జీవితం అంతా సైన్యంలో పనిచేసి అనేక కష్ట నష్టాలకు ఓర్చి దేశాన్ని రక్షించడం, దేశానికి సేవ చేస్తూ విశ్రాంత జీవితాన్ని ఇక్కడ ఒక కమ్యూనిటీ సెంటర్గా ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ అందరూ కూడా ఇంకా సేవ చేయడం ఎంతో సంతోషకరం. ఈ ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్లోని ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
కార్యక్రమంలో ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ సభ్యులు మరియు ప్రజలు పాల్గొన్నారు.